ఊట్లవారిపల్లె మనము ఉన్నటువంటి ఆనందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. ఈ ఆలయం విశేషానికి వస్తే మనం ఈరోజు చాలా అభివృద్ధి చెందింది ఈ ఆలయం అంతా కూడా. మనం ప్రస్తుతానికి ఇక్కడ చూస్తున్నాం అంతా కూడా. పైన ఉన్నటువంటి ఆనందగిరి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఆలయ ప్రాశస్త్యానికి వచ్చినప్పుడు ఏంటంటే ఇదే పల్లవరాజుల కాలంలో పాల్వకొండ అని చెప్పి, అదేవిధంగానే ఈ అనేక పేర్లతో ప్రస్తుతానికి మనం ఏంటంటే ఆనందగిరి అనేటువంటి ఈ స్వామివారి కొండను అందరూ కూడా పిలుస్తూ అందరూ కూడా దర్శనం చేసుకుంటూ స్వామివారి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. పూర్వకాలంలో ఈ ఆలయ విశేషానికి మనం వస్తే పూర్వము సిద్ధాచారి అనేటువంటి ఆయన ఈ స్వామి గురించి తపస్సు చేశారు. తపస్సు చేసిన తర్వాత ఆయనకు ఒక కుమారుడు కలిగాడు. కుమారుడు కలిగిన తర్వాత ఆయనకే పాలవరాయుడు అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఆయన పేరు పెట్టుకున్న తర్వాత 11వ సంవత్సరంలో అబ్బాయికి 11వ సంవత్సరంలో వాళ్ళ తల్లిదండ్రులు గతించడం జరిగింది. ఆ తర్వాత గతించిన తర్వాత ఈ అబ్బాయి ఏంటంటే ఆ స్వామి గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసిన తర్వాత స్వామివారు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోనంటే అప్పుడు ఆ పాలవరాయుడు అనేటువంటి బాలుడు చెప్పాడు, స్వామి మీరు ఇరువురు కూడా అంటే వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి ఇరువురు కూడా సతీ సమేతంగా ఈ యొక్క కొండలో మీరు ఈ ఆనందగిరిపై వెలవాలి అని చెప్పి ఆయన వేడుకున్నారు. ఆ తర్వాత ఆ స్వామివారు ఈ విధంగా పలికారు. ఒక ఆ యొక్క మునస్వామాచారి అనేటువంటి ఆచారి ద్వారా ఈ ఆలయం అంతా కూడా ప్రతిష్టాపన జరుగుతుంది అని చెప్పి స్వామివారు పలకటంతో ఆ విధంగానే ఆ తర్వాత ఈ యొక్క మునస్వామి ఆచార్య అనేటువంటి ఆయన యొక్క కొన్నాళ్లకు కొన్ని సంవత్సరాల తర్వాత అతనికి అనారోగ్యం కలిగింది. అనారోగ్యం కలిగిన తర్వాత స్వామివారి కలలో కనిపించే ఈ ఆనందగిరిపై ఉన్నటువంటి గోనలో ఉన్నటువంటి నీళ్లు తాగితే ఆ యొక్క అనారోగ్యం పోతుందని చెప్పడంతో ఆయన ఇక్కడ రావడం, ఇక్కడ ఆ నీళ్లను సేవించడం, అనారోగ్యం నుంచి ఉపశమనం పొందడం, ఉపశమనం పొందిన తర్వాత ఇక్కడ ఆలయాన్ని నిర్మించాలని చెప్పి నిశ్చయించుకున్నాడు. అలా ఈ ఆలయము వెలిసింది. మనము ఈ యొక్క స్వామివారి విగ్రహం చూస్తే ఇక్కడ పైన ఈ విగ్రహాన్ని మనం చూసినప్పుడు ఏంటంటే ఈ విగ్రహం చాలాసార్లు మనకు మలేషియా అనుకుంటాను, మలేషియాలో ఎటువంటి విగ్రహమే ఉంది. కాబట్టి ఆ వారిని వేలు పట్టుకున్నట్టుగా స్వామివారు ఆ యొక్క రూపాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఈ రూపాన్ని సేమ్ ఇలాగ ఉన్నటువంటిదే మనకు అక్కడ మలేషియాలో కూడా ఉంటుంది. ఆ విధంగా సుబ్రహ్మణ్య స్వామి వారిని ఇక్కడ దర్శించుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా రావటానికి, చక్కగా కుటుంబంతో కలిసి రావటానికి, చక్కగా మనం ఏదైనా శుభకార్యాలు చేసుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపాలు, అదేవిధంగా ఇక్కడ అనేక సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనకు వీలైనంత మేరకు అందరూ కూడా మన యొక్క ఈ ఆనందగిరిపై వెలసి ఉన్నటువంటి వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వండి. ఓం నమః శివాయ.